హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. గుత్తులు గుత్తులుగా ఎట్లా కాసినాయో చూడండి కానుగాయలు. ఈ కానుగాయలు మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న కాయలు అన్నమాట. మనకందరికీ తెలిసిన విషయమే. కానుగ ఆకు ఉపయోగాలు, కానుగ పువ్వు ఉపయోగాలు, అలాగే కానుగ కాయల ఉపయోగాలు. అంటే కానుగ పలుకుతోటి పౌడర్ చేసి మనం మొక్కల మొదట్లో వేసుకోవచ్చు. కానుగ నూనె గిట మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు. వేప నూనె ఎలా స్ప్రే చేస్తామో కానుగ నూనె గిట అలా స్ప్రే చేసుకోవచ్చు. చూడండి, కాయలైతే గుత్తులు గుత్తులుగా ఎట్లా కాసినాయో. ఈ కానుగ చెట్టు ఎక్కడో లేదు, మా ఇంటి ముందే ఉందన్నమాట. ఇంటి ముందే రెండు కానుగ చెట్లు ఉన్నాయి. ఆ కానుగ చెట్లకు ఆకు రాలినప్పుడు ఆకంతా స్టోర్ చేసి లేయర్ పద్ధతిలో కుండీలు నింపుకుంటాను. అలాగే ఇట్లా కాయలు వచ్చినప్పుడు ఆ కాయలను కూడా పౌడర్ చేసి మొక్కలకు వేసుకుంటాను అన్నమాట. ఇలా మా ఇంటి ముందే రెండు కానుగ చెట్లు ఉన్నాయన్నమాట. ఈ కానుగ చెట్టు ఏమో పచ్చదనంతో పచ్చటి పందిరిలాగా ఉంది చూడండి. ఇప్పుడు ఈ కానుగ చెట్టుకు నిండా పూత ఉంది. అలాగే ఇది పక్కకుంది. ఈ చెట్టుకు కాయలు పూత అయితే ఇగో ఇట్లా గుత్తులు గుత్తులుగా మల్లె మొగ్గల మాదిరే చూడండి. ఎంతో మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఈ పువ్వులు మన మొక్కలకు వేసుకుంటే మొక్కలకు వేరుకుళ్ళు అనేది రాదు, చక్కగా పెరుగుతాయి అన్నమాట. అలాంటి ఈ పువ్వును మనము ఎందుకు వదులుతాం చెప్పండి? ఇంటి ముందే ఇలాంటి పోషకాల గనులు దొరికితే మనం వదులుకుంటామా? ఇంకా నేనైతే ప్రతి సంవత్సరం ఇలా ఆకులు వచ్చినప్పుడు పువ్వులు వచ్చినప్పుడు మా మొక్కలకైతే వాడుకుంటానన్నమాట. ఇంకా అలాగే ఈ రోజు కూడా ఇట్లా గుత్తులు గుత్తులుగా ఉన్న కాయలన్నీ ఈ విధంగా తెంపేసుకుంటున్నా. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు సీజన్ అన్నమాట. కానుగ పువ్వు పూసేది, అలాగే కానుగ కాయలు వచ్చేది. ఈ సీజన్లో మీరు కూడా ఇట్లా స్టోర్ చేసుకొని మీ మొక్కలకు ఇచ్చుకుంటారని అయితే చూపిస్తున్నా. చూడండి, ఇట్లా ఇంటి ముందు కూర్చుంటే ఈ చెట్టు కింద చల్లదనంతో ఏసీలో ఉన్నట్టే ఉంటుంది. ఎంత చక్కటి గాలో, మనం కానుగ చెట్టు కింద కూర్చుంటే మంచి చల్లటి గాలి అనమాట. అలా మేము ఎప్పుడు ఈ అరుగు మీదనే కూర్చుంటాం అనమాట. మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం పూట కానీ. ఇంట్లో ఉంటే ఉబ్బరం కదా, అందుకనే ఎక్కువ శాతం ఈ చెట్టు కిందే కూర్చుంటాము. ఇంకా ఈ చెట్టు అయితే పందిరి మాదిరి అనమాట. చూడండి, పచ్చటి పందిట్లో కూర్చున్నట్టు చల్లదనంతో ఉంటదనమాట. ఇంత చక్కటి చెట్టు కింద కూర్చుంటే హాయిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కానుగ పువ్వు చూడండి, మొత్తము ఈ విధంగా రాలిందనమాట. రోజు పొద్దున పూట ఊకి ఇలా ఒక దగ్గర కుప్ప కడతా, కుప్ప కట్టి రోజు కవర్లోకి ఎత్తుకుంటానమాట. రోజు ఇంత పువ్వు రాలుతుంది.
ఇంకా ఇక్కడ చూడండి, నిన్న మొన్న ఎత్తిన పువ్వు ఇదనమాట. చక్కటి పువ్వు, మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న పువ్వు. ఈ పువ్వు మన మొక్కలకు వేసుకుంటే చాలా మంచిదనమాట. మనం మట్టిలో లేయర్ పద్ధతిలో వేసుకోవచ్చు, మొక్కలకు మల్చింగ్గా కూడా వేసుకోవచ్చు. అలా మొక్కలలో కలిసిపోయి కంపోస్ట్గా మారుతుందనమాట. అంటే మంచి పోషకాలున్న ఎరువుగా మారుతుంది. అందుకనే మీరు కూడా ఎక్కడైనా ఇలా కానుగ చెట్లు కనిపించినప్పుడు ఎండిన ఆకులు కానీ పువ్వు కానీ కాయలు కానీ తెచ్చుకొని మీ మొక్కలకు వాడుకోండి. అలా వాడుకుంటే మొక్కలకు మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుందన్నమాట. మట్టిలో ఎలాంటి ఇన్ఫెక్షను, వేరుకుళ్ళు లాంటిది కూడా రాదు. అందుకనే ప్రతి ఒక్కరూ ఇలాంటివి దొరికినప్పుడు తెచ్చుకొని వాడండి. ఇప్పుడు ఈ పువ్వులు పూసే సీజన్ అన్నమాట. ఈ సీజన్లో మాత్రమే మనకు దొరుకుతాయి. సీజన్ ఉన్నప్పుడే తెచ్చుకోండి. చాలామందికి కానుగ చెట్టు ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు చూడండి, నేను ఇంత మంచిగా కానుగ చెట్టును చూపిస్తున్నా. ఇలా కానుగ ఆకు, కానుగ పువ్వు మీకు ఎక్కడైనా కనిపిస్తే తెచ్చుకోండి. మాకైతే ప్రతి ఒక్కటి ఇంటి ముందే దొరుకుతుందన్నమాట. వేప చెట్లు కానీ, కానుగ చెట్లు కానీ, అలాగే సీతాఫల చెట్లు కానీ, ఉడుగు చెట్లు కానీ ఇట్లా ఇంటి చుట్టుముట్టు ఉంటాయి అన్నమాట. నాకు అన్నీ ఈ విధంగానే దొరుకుతాయి. చూడండి, చింతకాయల మాదిరే ఎలా ఉన్నాయి. మొత్తం అన్నీ తెంపి ఇలా కింద పోసుకున్నాము. అన్నీ ఇప్పుడు వేరేసుకుంటున్నాం అన్నమాట. ఇవన్నీ మనం పలుకులు అనేటివి తీసేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని మొక్కలకు వేసుకోవాలి, లేదా మట్టిలో కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇట్లా ఏ సీజన్లో వచ్చిన కాయలు పువ్వులు ఆ సీజన్లో తెంపుకొని మొక్కలకు వేస్తూ ఉంటా. ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తూనే ఉంటా. అంటే ఎరువుల విషయంలో చెప్తున్నాను అనమాట. నేను ఏం ఎరువులు ఇస్తా అనే విషయం అయితే మీకు ప్రతి ఒక్కటి వీడియో పెడుతుంటా. ఇంకా ఈరోజైతే మరి ఈ కానుగ కాయలది గిట మీకు చూపిద్దామని అయితే ఈరోజు వీడియో చేసిన. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి మీరు కూడా ఈ వీడియో చూసి ఎక్కడైనా కనిపిస్తే తెచ్చుకుంటారని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీకు ఉపయోగపడుతుందనే చేసిన అన్నమాట. ఈరోజైతే ఇంత కాయ వచ్చేసింది. అలాగే చెట్టు గిట చూడండి, గుత్తులు గుత్తులుగా పువ్వులు. ఈ పువ్వులన్నీ రాలిన తర్వాత ఎండుతాయి. ఎండినాక చీపురుగట్ట పెట్టి ఊపితే మనకు ఇంచుమించు సంచి అంత వస్తుంది ఈ పువ్వు, ఈ ఒక్క చెట్టు కిందనే. అలా నేను స్టోర్ చేసి ప్రతి మొక్క మొదట్లో వేసుకుంటాను అన్నమాట. అది ఒక రెండు మూడు నెలల వరకు మంచిగా కుళ్ళి మంచి ఎరువుగా మారుతుంది. చూడండి, చెట్టు నిండా పువ్వులు, కాయలు, ఆకులు ఏ విధంగా ఉన్నాయో. మన ఇంటి ముందే ఇలా పోషకాల గనులు ఉంటే మనకు పంట మంచిగా ఎందుకు రాదు చెప్పండి. కొంచెం ఓపిక చేసుకొని అన్నీ ఇలా తెంపుకొని వేరుకొని దాన్ని ఎరువుగా మార్చుకొని మొక్కలకి ఇచ్చుకుంటే మనం మంచి ఆర్గానిక్ మంట గిట మనము తీసుకోవచ్చు అన్నమాట. గుత్తులు గుత్తులు చూడండి పువ్వు అయితే, కానుగ పువ్వు మంచి మల్లె మొగ్గల మాదిరే గుత్తులు గుత్తులుగా ఈ విధంగా ఉంది.
మనకు కానుగ చెట్టే కాదు, ఇంటి ముందు వేప చెట్లు గిట మాకు ఇంటి ముందే ఉంటవి. చూడండి, మీకు కనిపిస్తుంది ఈ వేప చెట్టు. ఇట్లా వేప చెట్టు వేప చెట్టు ఉన్నప్పుడు వేప పండ్లు, వేప పువ్వు రాలుతుంది, వేపాకు రాలుతుంది. అలా అన్ని సంచులల్లో నింపుకొని స్టోర్ చేసుకొని మంచిగా మొక్కలకు వాడుకుంటానమాట. ఇంకా ఈరోజైతే ఇంత కానుగ పువ్వు ఊకుకున్నాను వాకిట్లో. మా వాకిట్లోనే రోజు ఊకి కుప్ప కట్టేస్తాం కదా, అలా రెండు రోజుల పువ్వు అన్నమాట ఇది. ఇంత పువ్వు మనకు రెండు రోజులకు వచ్చింది కదా, అట్లా పువ్వు అయిపోయే వరకు రోజు వస్తూనే ఉంటుంది. అలాగే ఇన్ని కానుగాయలు గిట మనము తీసేసుకున్నాం. ఇది గిట మెత్తగా పొడి చేసుకొని రెండు స్టోరేజ్ చేసుకొని మట్టిలో లేయర్ పద్ధతిలో కలుపుకుంటే మంచి పంటను మనం తీసుకోవచ్చు. మరి ఈరోజైతే నేను ఇలా కానుగ పువ్వు అలాగే కానుకాయలు అయితే ఇలా సేవ్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. మరి మీరు గిట ఎక్కడైనా కనిపిస్తే తెచ్చుకోండి, నాలాగా మొక్కలకు ఇచ్చుకోండి. మరి ఈరోజు మీకు నేను తెంపుకున్న ఈ కానుకాయల పువ్వు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.